నువ్వు ఒక గొప్ప పేరెంట్ అవనప్పుడు నీ పిల్లల జీవితం గొప్పగా ఉండాలనుకునే అర్హత నీకు లేదు. పెద్ద పెద్ద స్కూళ్లలో చదివించి, అడిగింది కొనిచ్చి, కావలసిన డబ్బులిచ్చేవాడు కాదు, పిల్లల పట్ల శ్రద్ధ చూయించేవాడు గొప్ప పేరెంట్. పిల్లలకి నిజంగా కావాల్సింది వాళ్ళు వేయబోయే ప్రతి అడుగును గమనిస్తూ ఆ అడుగు తడబడకుండా చూసుకునే పేరెంట్. చెడు అలవాట్లు, చెడు చేసే బంధాలు, భయంతో తీసుకునే నిర్ణయాలు పిల్లల జీవితాల్ని ప్రభావితం చేసే ప్రధాన కారణాలు. పిల్లలకి వీటి పట్ల అవగాహన కల్పించి వాటి వలన కలిగే చెడుని పిల్లలకి అర్థమయ్యేలా వివరించేవాడు గొప్ప పేరెంట్. పిల్లలు మాట్లాడేటప్పుడు శ్రద్ధగా వినేవాడు, పిల్లల్ని అవమానించకుండా సపోర్ట్ చేసేవాడు గొప్ప పేరెంట్. పిల్లల జీవితాలు సరిగా లేకపోవడానికి గల ప్రధాన కారణం వాళ్ళకి సరైన సమయంలో సరైన సలహా ఇచ్చి సరైన మార్గాన్ని చూయించేవారు లేకపోవడం. నీ పిల్లలకి నువ్వే మార్గదర్శివి. వాళ్ళు సరైన గమ్యాన్ని చేరుకునే వరకు వాళ్ళు ప్రయాణించే మార్గాన్ని అనుక్షణం గమనిస్తూ, సరిచేస్తూ, నడిపిస్తూ ఉండాల్సిన బాధ్యత నీదే. నీ పిల్లలు దేవుడు నీకిచ్చిన రెండవ జీవితం. నీ మొదటి జీవితంలో జరిగిన తప్పులు నీ రెండవ జీవితంలో జరగకుండా చూసుకునే బాధ్యత నీదే. నీ పిల్లల స్థితికి, పరిస్థితికి కారణం నువ్వే. పిల్లల పట్ల తన బాధ్యత ఏంటో తెలుసుకుని దాన్ని సరిగ్గా నిర్వర్తించేవాడే గొప్ప పేరెంట్. పిల్లలు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునేది మీరు చేసే పనుల్ని, మీ ఉద్దేశాల్ని బట్టి కానీ మీరు చెప్పే మాటల్ని బట్టి కాదు. నీ పిల్లలు నిన్ను అనుక్షణం గమనిస్తూనే ఉంటారు. వాళ్ళకి నువ్వు ఎలాంటి ఆదర్శం అవ్వాలనుకుంటున్నావో నిర్ణయించుకుని ప్రవర్తించు. తమని తాము కరెక్ట్ చేసుకుని పిల్లలకు ఒక మంచి ఉదాహరణగా నిలిచే పేరెంట్ గొప్ప పేరెంట్ అవుతాడు.